నమస్తే అండి, welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, radha manoharam అనమాట ఈ మొక్క పేరు. మన గార్డెన్ కలర్ఫుల్గా అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ మొక్క అయితే ఉండాలండి. ఈ మొక్క కేర్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చూసారు కదండి, radha manoharam అనేది మన గార్డెన్ మొత్తం కూడా కలర్ఫుల్గా అవ్వాలి అంటే కనుక radha manoharam mokka అనేది ఖచ్చితంగా ఉండాలి అన్నమాట.
radha manoharam mokka అనేది ఎక్కువగా నేల మీద వేసుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే పెద్ద మొక్క కింద అయిపోయి మనకి బోలెడన్ని పువ్వులు కట్ట వస్తాయండి. ఎలాంటి ఖర్చు కానీ, ఎలాంటి పెస్ట్ కానీ, ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ దీనికి ఇవ్వవలసిన అవసరం లేదండి. మనకి చాలా ఈజీగా అనేది మొక్క అనేది బతుకుతుందన్నమాట. మీకు ప్లేస్ తక్కువగా ఉన్నట్లయితే ఇలా పాట్స్లో కూడా మనం మొక్కనైతే పెట్టుకోవచ్చు అనమాట. మొక్క పెట్టుకునేటప్పుడు వర్మీ కంపోస్ట్ కానీ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి పెట్టుకుని మొక్క పెట్టుకుంటే సరిపోతుందండి. రోజు మనం వాటరింగ్ ఇస్తే సరిపోతుందన్నమాట. ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ దీనికి ఇవ్వాల్సిన అవసరం లేదండి. Zero maintenance. radha manoharam మొక్కలో ఒకే ఒక్క జాగ్రత్త అయితే తీసుకోవాలండి. పువ్వులు పూసిన తర్వాత కొమ్మలు అయితే అలాగే ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేసేయాలి. అంటే మనం కట్ చేసేయాలన్నమాట. ప్రూన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు కొత్త చిగుర్లు అనేవి వచ్చి మొక్క అనేది గుబురుగా పెరుగుతుందండి. అలా పెరగడం వల్ల ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. ఈ మొక్కలోనే కొన్ని రకాల మొక్కలు అయితే ఉంటాయండి. డబల్ పెటల్ ఉండే ఫ్లవర్స్ వచ్చే మొక్కలు ఉంటాయి. అలాగే కాడ అనేది చాలా పొడవుగా అయితే ఉంటాయండి. చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. ఇది చాలా పెద్ద మొక్క అయితే అయిపోతుందన్నమాట. చూసారు కదండి, ఎలాంటి ఖర్చు లేకుండా radha manoharam mokka చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.